జై శ్రీమన్నారాయణ. నేడు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట ఎనిమిది చెప్పుకుందాం. కురుపాండవ సంధి విఫలమైనది. శ్రీకృష్ణుని సంధి ప్రయత్నము ఫలితం రాలేదు. శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళి పాండవులకు విషయాన్ని చెప్పాడు. అక్కడ పాండవులతో శ్రీకృష్ణ పరమాత్మ చర్చించి యుద్ధానికి తగు నిర్ణయం తీసుకుంటారు. శ్రీకృష్ణ పరమాత్మ ఉపప్లావ్యపురానికి వచ్చాడు, పాండవులతో కలిశాడు. అక్కడ అడుగుతున్నాడు ధర్మరాజు, శ్రీకృష్ణ పరమాత్మ కురుసభలో నీ సంధి ప్రస్తావన ఏ విధంగా జరిగింది? సంధికి కురురాజు దుర్యోధనుడు ఏమన్నారు? సంధి ఫలించిందా లేదా అని అడుగుతున్నాడు ధర్మరాజు. చెబుతున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ, ధర్మరాజా, ఇతర పాండవ మిత్రులారా, బావలారా వినండి. నేను మీరు చెప్పిన విధముగానే కురుసభలో చిత్తశుద్ధితో ధర్మంగా సంధికి ప్రయత్నించాను. ఒక దశలో కురురాజు ఒప్పుకున్నాడు. కురురాజు భార్య మీ పెదతల్లి గాంధారి కూడా సంధి చేసుకోమని చెప్పింది. భీష్ముల వారు, ద్రోణాచార్యుల వారు, మహామంత్రి విదురుడు, ఇతర ఋషులు అంతా కూడా సంధికి ఒప్పుకొనమని చెప్పారు. కానీ దుర్యోధనుడు, అతని యొక్క దుష్టమిత్రులైనటువంటి కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు సంధికి నిరాకరించారు. ధర్మరాజా, నువ్వు చెప్పిన విధముగానే చెప్పాను. ఈ యావత్తు కురు సామ్రాజ్యము మీ చిన్నాన్న పాండురాజుది. అతని దయా దాక్షిణ్యముల వలన మాత్రమే నీ తండ్రి ఈ కురు సామ్రాజ్యానికి రాజుగా ఉన్నాడు. కనుక ధర్మరాజు యొక్క మాట గౌరవించి దుర్యోధన నీవు సంధికి ఒప్పుకో అని నేను గౌరవంగానే చెప్పాను. ఒప్పుకొనకపోతే ఈ విధంగా కూడా చెప్పాను. దుర్యోధన, నీవు దుష్కృత్యాలు చాలా చేశావు పాండవుల పైన, అయినా వారికి నీ పైన కక్ష కార్పణ్యము అసూయలు లేవు. ప్రేమతోనే వాళ్ళు సంధి పంపించారు నాకు. ఆ సంధి మాటలు విని నీవు సంధికి ఒప్పుకుంటే ఇరు వర్గాల వారు సుఖంగా జీవిస్తారు, ఇరు రాజ్యములు సుఖంగా మీరు అనుభవించవచ్చును, మీ వంశములు కూడా అభివృద్ధి చెందుతాయి అని చెప్పాను. ఇంకా ధర్మరాజా, పునర్జ్యోతంలో నిర్ణయం ప్రకారము పాండవులు పన్నెండు సంవత్సరములు కఠిన వనవాసం చేశారు. ఒక సంవత్సరము ఇతరుల పంచలు తలదాచుకొని అజ్ఞాతవాసం కూడా పూర్తి చేశారు. కనుక పునర్జ్యోతంలో నిర్ణయం ప్రకారము పదమూడు సంవత్సరముల తర్వాత వారికి వారి రాజ్యం ఇచ్చివేయుట ధర్మము అని కూడా చెప్పాను. దానికి కురు పెద్దలు, కురురాజు, ఋషులు ఒప్పుకున్నారు. కానీ దుర్యోధన, శకుని, కర్ణ, దుశ్శాసనులు ఒప్పుకోలేదు.
బావా ధర్మరాజా, నా సంధి ప్రతిపాదన ధర్మంగా ఉన్నదని నీ పెదనాన్న ధృతరాష్ట్రుడు, మీ పెదతల్లి గాంధారి, కురు పితామహులైనటువంటి భీష్మ ద్రోణ విదురులు, ఆ పైన ఋషులు అందరూ కూడా బేషు బేషు అని సంధికి ఒప్పుకున్నామని చెప్పారు నీ సోదరుడు ధర్మ నీ సోదరుడు దుర్యోధనుడికి. కానీ అసూయ అధర్మముతో ఉన్నటువంటి మీ దుర్యోధనుడు మాత్రము అతని మిత్రుల మాటకే విలువ ఇచ్చాడు. తండ్రి మాటకు, తల్లి మాటకు, పెద్దల మాటలకు, ఋషుల మాటలకు విలువ ఇవ్వలేదు. అతను ఎంతసేపు కర్ణ శకుని దుశ్శాసనులు మాటకే విలువిచ్చి సంధికి నిరాకరించాడు. కృష్ణ, మరి సంధి ఈ విధంగా విఫలమైతే మనం ఇంక ఏం చేయగలము? మాకు దిశానిర్దేశము చేయి అని ధర్మరాజు అడిగాడు శ్రీకృష్ణ పరమాత్ముడిని. అదే మాట అడుగుతున్నాడు అర్జునుడు, భీముడు కూడా శ్రీకృష్ణుడిని ఏం చేద్దామని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. బావా ధర్మరాజా, భీమ అర్జున నకుల సహదేవులారా, ఇంకా మనం సంధికి ఎట్టి ప్రయత్నము చేయరాదు. సంధి ప్రయత్నాలు ఇంకా చేయనవసరం లేదు. ఎందుకంటే ఆ దుష్ట దుర్యోధనుడు యుద్ధం చేయడానికి పరుగులు తీస్తున్నాడు. ఇప్పటికే అతడు అతనికి మిత్ర దేశాల నుంచి పదకొండు అక్షౌహిణీల సైన్యాన్ని, బలాన్ని, వీరులను కురుక్షేత్ర సమరభూమికి పంపిస్తూ ఉన్నాడు. ఆ కౌరవుల యుద్ధము మీ తాత అయినటువంటి భీష్ముని యొక్క ఆధ్వర్యములో అతడు సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉండి జరుగుతుంది. మీ తల్లి కుంతీకి కూడా సంధి ఇష్టము లేదు, అయినా సంధికి ప్రయత్నం చేశాను. మీ తల్లి మాటల బట్టి మీరు యుద్ధము చేసి రాకుమారుల వలె భుజబలంతో సామ్రాజ్యాన్ని గెలుచుకోవాలి అని మీ మీ అమ్మ చెబుతూ ఉన్నది. బీరువులై ఆ కౌరవులను అర్థించి ఐదు గ్రామాలు తీసుకొని నా కుమారులు పాండవులు జీవించాలా, అది మాకు అవసరమా అని మీ తల్లి బాధపడుతూ ఉన్నది. బావా ధర్మరాజా, నేను సంధికి వచ్చినటువంటి దూతను అనే గౌరవం కూడా లేకుండా ఆ దుష్ట దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని కలిసి నన్ను బంధించాలని ప్రయత్నించారు. నన్ను వారు బంధించగలరా? పరాభవం పొందారు. నన్ను బంధించి చెరసాలలో వేసి తద్వారా పాండవులను వారి పాదాక్రాంతులను చేసుకోవాలని వారు ప్రయత్నాలు చేస్తున్నారు. బావా బావా యుద్ధానికి మేము జడిసేవారము కాదు. మా తల్లి మాటయే మాకు కూడా శిరోధార్యము. కానీ ప్రాణ నష్టము ఎందుకులే అని చివరగా ఐదు గ్రామాలు ఇమ్మని అడిగాను నేను. దానికి కూడా ఆ దుర్మార్గుడైన దుర్యోధనుడు ఒప్పుకోలేదా అన్నాడు దుర్ అన్నాడు ధర్మరాజు. బావా, ఇంతకు ముందే చెప్పాను నీకు, నీ మాటలు నాకు జ్ఞాపకం ఉన్నది.
ప్రాణ నష్టము వాటిల్లకుండా చూడ్డానికని కనీసం పాండవులకు ఐదు గ్రామాలైనా ఇచ్చి సంధి చేసుకోమని నేను చెప్పాను. దానికి కూడా ఆ దుర్యోధనుడు ఒప్పుకోలేదు. మదంతో మాట్లాడాడు. అతని మాట కాదు అని కురురాజు ధృతరాష్ట్రుడు ఒక్క మాట కూడా ముందుకు వెళ్ళలేకపోయాడు. మదముతో పొగరుతో ఆ దుర్యోధనుడు ఆ పాండవులకు సూది మొన మోపినంత భూభాగం కూడా నేను ఇవ్వను అని గట్టిగా నాకు చెప్పాడు. బావా ధర్మరాజా, చివరిగా ఇరు వర్గముల వారు యుద్ధం చేస్తే ప్రాణ నష్టం వస్తుందని ఉద్దేశంతో, యుద్ధాన్ని నివారించాలనే ఉద్దేశంతో నేను కర్ణుడిని కూడా కలిశాను. ఆ కర్ణుడికి తన జన్మ వృత్తాంతం కూడా చెప్పాను. అయినా కూడా ఆ కర్ణుడు పాండవుల పక్షానికి రావడానికి ఇష్టపడలేదు. ధర్మమైన అధర్మమైనా సరే నేను దుర్యోధన పక్కన యుద్ధం చేస్తాను అని అన్నాడు. చివరిగా ఆ కర్ణుడికి ధర్మ జ్ఞానోదయం అయిందో ఏమో కానీ ధర్మం తప్పుగా గెలుస్తుంది, యుద్ధంలో పాండవులే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి అని కూడా చెప్పాడు. ధర్మరాజు మాట్లాడుతున్నాడు. బావా శ్రీకృష్ణ, ఆ దుర్మదాంధుడు దుర్మార్గుడు దుర్యోధనుడు మమ్మల్ని చిన్నప్పటి నుంచి పలు ఇక్కట్లు పెట్టాడు, మాపై అఘాయిత్యాలు చేశాడు, అధర్మంగా ప్రవర్తించాడు. అయినను మేము ఎటువంటి కక్ష పూని వారిపైన మేము విరోధంగా లేము. ఇంకను కూడా మమ్మల్ని మట్టు పెట్టాలని చూస్తున్నాడు ఆ దుష్టుడు. నా పెదతండ్రిని నా తండ్రి పాండురాజు చాలా ప్రేమగా చూశాడు, సింహాసనంపై కూర్చుండబెట్టాడు. అయినను నా తండ్రికి మా పైన ప్రేమ లేదు. నా తండ్రి అంటే పెద తండ్రి, పెద తండ్రికి మా పైన ప్రేమ లేదు. మా పైన ప్రేమ లేక ఆ దుర్మార్గుడైన దుర్యోధనుడి పైన అవ్యాజ్యమైన ప్రేమ ఉన్నది, అధర్మమైన ప్రేమ ఉన్నది. కానీ బావా, మా పెదతల్లి గాంధారి పతివ్రత ధర్మశీలి, ఆమె మాటకు కూడా విలువ ఇస్తాడేమో అని అనుకున్నాను. కానీ ఆమె మాటకు కూడా విలువ ఇవ్వలేదు. ఇక భీష్మ, ద్రోణ, బాహ్లిక, సంజయ విదురులకు అతను ఎలా గౌరవిస్తాడు, ఎలా వింటాడు? ధర్మం అంటే తెలియదు ఆ దుర్యోధనుడికి, కర్ణుడికి, దుశ్శాసనుడికి, శకునికి. ఎప్పుడూ అధర్మంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకనే ఋషులు, మా కురు పెద్దలు, పెదనాన్న పెదతల్లి చెప్పినా కూడా ఆ దుష్ట చతుష్టయము సంధికి ఒప్పుకోలేదు అని నాకు అర్థమైనది. సోదరులారా, భీమార్జున నకుల సహదేవులారా, విన్నారు కదా బావ శ్రీకృష్ణుని వచనములు. ధర్మంగా సంధికి ప్రయత్నించారు, కానీ సంధి జరగలేదు. మనకి పరోక్షముగా భీష్మ, బాహ్లిక, ద్రోణ, ఇతర కురు పెద్దలందరూ యుద్ధానికి సన్నద్ధం కమ్మని మనకి సూచనలు ఇస్తున్నారు. మన తల్లి మాట కూడా అదే కదా. గనుక మనం యుద్ధానికి సిద్ధం అవుదాం.
శ్రీకృష్ణ పరమాత్మ మాట్లాడుతున్నాడు. ధర్మరాజా, ఇతర బావలారా, సక్రమంగా వినండి. కురు సామ్రాజ్యములో మీకు సగభాగము ధర్మంగా వాటా ఉన్నది. మొత్తము ఈ కురు సామ్రాజ్యం మీ తండ్రి గారిదైనా కూడా ఆ సింహాసనం పైన మీ తండ్రి గారు మీ పెదనాన్నను కూర్చోబెట్టాడు గనుక సగభాగము ఆ కౌరవులకు ఇచ్చినా కూడా సగభాగము హక్కు మీకు ఉన్నది. ధర్మంగా రావాల్సిన సగభాగము రాజ్యానికి మీరు వారిని ప్రాధేయపడుటయే తప్పు. మీరు ధర్మంగా ఆలోచించి ఇరు వర్గాలు యుద్ధం చేస్తే ప్రాణ నష్టం వస్తుందని కనీసం ఐదు గ్రామాలైనా అడిగారు. దానిని కూడా ఆ కురురాజు చెప్పినా కూడా దుర్యోధనుడు వినలేదు. గనుక సంధి పొసగలేదు. ధర్మంగా సంధికి ప్రయత్నించాము, సంధి జరగలేదు. ధర్మంగా మనకు రావాల్సిన రాజ్యభాగం రాకపోతే క్షత్రియుడై రాచపుట్టుకు పుట్టినవాడు భుజబలం చూపించైనా సరే తన ధర్మ భాగాన్ని పొందాలి, తన ధర్మంగా రావాల్సిన రాజ్యభాగాన్ని పొందాలి. రాచపుట్టుక పుట్టి పిరికితనము, అవమానం పొందవలసిన అవసరం ఏమున్నది? మనం అవమానాన్ని భరిస్తే ఇతర రాజులు మనల్ని అవహేళన చేయరా? కనుక మనం మనకు ధర్మంగా రావాల్సిన రాజ్యభాగం కోసం మనం మన భుజబలాన్ని చూపించి క్షేత్రంలోనే గెలుచుకుందాం అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంతా పాండవులంతా అతనికి నమస్కరించి సరే బావా అన్నారు. జై శ్రీమన్నారాయణ.